పోతారా? మీరు నవ్వుతే నాకు నవ్వు వస్తుంది తిక్కలు.
అంటే 23 సంవత్సరాలంట తాగనని మాట ఇస్తున్నంట గురుదేవా.
అయితే మన మఠం తరపు నుంచి మద్యానికి ఎవరైతే బానిస అయ్యి జీవితాలను పాడు చేసుకుంటున్నారో వాళ్ళకందరికి కూడా మన మఠం తరపు నుంచి మందు ఇస్తాము.
రోజు తాగొస్తున్నాడంట.
ఇక్కడికి వచ్చినా కానీ మందు ఇస్తాము, మీరు అక్కడనే ఉన్నా కానీ మందు ఇస్తాము. ఇక్కడికి వస్తే ఇంకా పసర మందు వస్తాము. పరమేశ్వరం మీద మనం వచ్చేసేసి పూర్తి కూడా ప్రమాణం చేసి పోసినామంటే ఇంకా వాళ్ళకు జీవితంలో బాగుంటుంది. వీళ్ళకి మానసికంగా ఎదగడానికి వచ్చేసేసి కొంతవరకు మందు ఇస్తాం మనము. ఆ మందు తినడం వల్ల తాగడం వల్ల తొందరగా చాలా శీఘ్రాతి శీఘ్రంగా బయటికి రావాలి. కడుపులో ఉన్న మందు పోవడానికి మందు ఇస్తాము, పిల్లలు కావడానికి మందు ఇస్తాము. ఎవరైనా మందుకు పూర్తి కూడా బానిస అయి జీవితాలు పాడు చేసుకుంటుంటే వాళ్ళకు మందు ఇస్తాము. ఏదైనా క్యూరబుల్ నాన్ క్యూరబుల్ ఉంటే పసరు మందు అమ్మవారి దయ గురుకృప నుంచి ఏవైనా సరే క్యూరబుల్ ఏవైనా కానీ వ్యాధులు ఉంటే ఆ వ్యాధులకు వచ్చేసి మందులు ఇచ్చే.